డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇంకా తిరుపతిలో అయితే ల్యాండ్ అయిపోయాము సేఫ్గా. నాకైతే వామిటింగ్స్ అయ్యాయి కానీ బాగానే వచ్చేసాము. తిరుపతిలో దిగిన తర్వాత అక్కడ నుండి మా రూమ్కి 1.5 కిలోమీటరు. మా ఆయన ఇక్కడే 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 100 మీటర్స్ 200 మీటర్స్ అని కిలోమీటర్న్నర చక్కగా నడిపించేశారు. సో ఇక్కడైతే నడిచి నడిచి అలసిపోయి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఫైనల్గా అయితే మా రూమ్ దగ్గరికి అయితే మేము వచ్చేసాము. ఇక్కడైతే చాలా బాగుంది యాక్చువల్గా చూడడానికి. ఇదండి, ఇక్కడేనండి సైనిక్ నివాస్, ఇందులోనే మేము స్టే చేయబోతున్నాం. సో మేమైతే ఇంకా చాలా కష్టపడి నడిచి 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 అలసిపోయి అలసిపోయి అమ్మయ్య అనిపించింది రూమ్ చూడగానే. సో ఇక్కడ రిసెప్షన్ దగ్గర ఫామ్స్ అనేది మనం రూమ్ తీసుకున్నట్టు ఎంట్రీ అవుతాం కదా, సో ఆ ఫామ్స్ అనేవి ఇచ్చేస్తే వాళ్ళు మనకి రూమ్ కీస్ ఇస్తారు. సో మాకు రూమ్ ఇచ్చే ముందు క్లీన్ చేస్తారంట. సో ఒక 1 అవర్ వెయిట్ చేయండి అన్నారు. సో ఇక్కడ సోఫా సెట్స్ అయితే చాలా బాగున్నాయి. వచ్చి రాగానే కూలబడిపోయాము సోఫాల మీద, అలసిపోయాం కదా చాలా. చుట్టూ చూడండి ఎంత చింపిరి చింపిరిగా ఉందో, ఏమనుకోకండి కానీ వచ్చి రాగానే చాలా హాయిగా అనిపించింది. చల్లటి గాలి తగిలింది అక్కడ. చుట్టూ వాతావరణం అసలు అట్మాస్ఫియర్ చాలా బాగుంది. సో మాకైతే రూమ్ కీస్ ఇచ్చేసారు. సో మాకైతే ఫస్ట్ ఫ్లోర్ ఇచ్చారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో 301 రూమ్ ఇచ్చారు. సో మేమైతే అక్కడికి వెళ్ళిపోతున్నాము. సో ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే మా రూము. సో అక్కడికి వెళ్ళిపోయి రూమ్ చూపిస్తాను, ఓకేనా?
బాక్స్ అటువైపు ఎలాగ ఇస్తామా అని.
దిగండి దిగండి.
ఏ రూమ్?
సో ఇదే మా రూమ్ అనుకున్నాను కానీ ఇది కాదంట, పక్క రూమ్ అంట. సో స్ట్రైట్గా నడుచుకొని వెళ్ళి ఎదురుగా కనిపిస్తుంది కదా, అది మా రూమ్ అంట. సో అదిగోండి, సో అది మా రూమ్. సో రూమ్ అయితే చాలా చాలా బాగుంది. అదిగోండి బెడ్, 2 చైర్స్ ఉన్నాయి, కెటిల్ ఇచ్చారు, ఇంకా ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. సో ఇంకా టీవీ ఉంది, బాత్రూమ్స్ కూడా ఉన్నాయి, హీటర్ కూడా ఉందండి. I mean geyser కూడా ఉంది. సో ఇదిగోండి టీవీ అన్నీ బాగున్నాయి. రూమ్ అయితే చాలా బాగుంది. ఇది మా రూమ్ టూర్ అనమాట. బయట ఎలా ఉందో కూడా చూపిస్తాను రండి. రూమ్ అయితే చాలా బాగుంది, బయట ఎలా ఉందో చూపిస్తాను.
చుట్టూ అసలు క్లైమేట్ అయితే చాలా బాగుంది తిరుపతిలో. అసలు ఆ చెట్లు అన్నీ బాగున్నాయి. సో అదే బాత్రూమ్ కూడా చాలా బాగుంది. సో వచ్చి రాగానే చాలాసేపు రెస్ట్ తీసుకున్నాము, స్నానాలు చేసి పానాలు చేసి.
టీవీ కూడా ఉంది.
సో అదనమాట రూము. బయట గ్రీనరీ మా మమ్మీ చూసి వావ్ అంటుంది చూడండి.
డోర్లు ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి.
సో గ్రీనరీగా ఉంది, చాలా బాగుంది యాక్చువల్గా. Then బయట సో బాల్కనీ అనమాట. బాల్కనీ కూడా చాలా బాగుంది యాక్చువల్గా. ఫస్ట్ టైం మేము ఎప్పుడూ తిరుపతి వస్తూనే ఉంటాము ఎవ్రీ 2-3 ఇయర్స్కి ఒకసారి.
చిప్స్ ఉన్నాయి, చిప్స్ ఓపెన్ చేయి.
కానీ మేము ఎప్పుడూ రూమ్స్
మమ్మీ ఎలా తిరుగు, మమ్మీ ఎలా తిరుగు.
తీసుకోమన్నమాట. లాకర్స్లో లగేజ్ అంతా పెట్టేసి అక్కడ హాల్స్లోనే మనకి బాత్రూమ్స్ అన్నీ అవైలబిలిటీ ఉంటాయి కదా.
లోపల
సో అక్కడే స్నానాలు పానాలు చేసి దర్శనం అయ్యిందా వచ్చేసామా, మళ్ళీ వెళ్ళిపోయామా, అలాగే చేసేవాళ్ళం. కానీ ఫర్ the first time మా మ్యారేజ్ అయిన తర్వాత సో మా హస్బెండ్ 2 డేస్ ట్రిప్ ప్లాన్ చేశారు తిరుపతికి అనమాట. సో అందుకనే రూమ్ బుక్ చేశారు. ఫస్ట్ టైం రూమ్లోనే ఉండడం, స్టే చేయడం మా మమ్మీ వాళ్ళకి కూడా ఫస్ట్ టైం అనమాట. వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అదనమాట. సో సెల్ఫీ స్టిక్ మా మమ్మీకి ఇచ్చి వీడియో తీయమన్నాను. సో మా మమ్మీ అయితే వీడియో తీస్తుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా పేరెంట్స్కి మనకి ఏదైనా వాళ్ళకి తెలియని విషయాన్ని కానీ చెప్పడం, వాళ్ళు ఎంజాయ్ చేయలేనిది ఎంజాయ్ అది ఇస్తే మనకి చాలా పిల్లలకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో మా మమ్మీ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బ్యాక్గ్రౌండ్ బాల్కనీ మాత్రం సూపర్ ఎక్సలెంట్గా ఉంది. సో చూస్తున్నారు కదా వెనకాల చెట్లు, మా పక్కన ఇంకో 2 బిల్డింగ్స్ ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. సో అదనమాట. ఇక్కడ మిల్కీకి దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత ఆ ఫొటోస్ని చూస్తున్నారు మమ్మీ వాళ్ళు. అవి బయట మనకి ఫొటోస్ తీస్తారు కదా, ఒక 4 ఫొటోస్ తీసుకున్నాము. సో మిల్కీ అవి బయటకు తీసి చింపేస్తాను అంటుంది, మమ్మీ వద్దు అనేసి లాగేసుకుంటుంది. మిల్కీ ఏడుస్తుంది, నాకు అవే కావాలి నా ఫొటోస్. చూసారా మిల్కీ కృష్ణుడి వేషం వేసి ఫోటో తీసాము ఒకటి, అండ్ ఒక గ్రూప్ ఫోటో, ఇంకా మా ఫ్యామిలీ ఫోటో ఒకటి అలా తీసుకున్నాం. సో మిల్కీ వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు కలిసి వాళ్ళ టైం స్పెండ్ చేస్తున్నారు అనమాట. సో మిల్కీ వాళ్ళ అమ్మమ్మని చూస్తే ఇంకా మా అమ్మని మర్చిపోతుంది, అంత బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళిద్దరూ అయితే. ఇంకెవ్వరు అవసరం లేదు, అమ్మమ్మ ఉంటే చాలు మిల్కీకి. ఎందుకంటే చిన్నప్పుడు పుట్టినప్పటి నుండి మిల్కీని బాగా చూసుకుంటారు కదా. సో అలా అనమాట. అలా టైం అయితే అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది. సో మాకు దర్శనం ఈవినింగ్ 6కి అనమాట. సో 6 o'clock అంటే మేము 5 o'clockకే అక్కడికి వెళ్ళిపోయాము. సో రూమ్ తీసుకోవడం చాలా మంచిదైంది. 2 డేస్కి మంచి రెస్ట్ దొరికింది అనమాట. రూమ్ కూడా చాలా బాగుంది. సో వెళ్ళిపోతున్నాము, ఇంకా చెక్అవుట్ చేసేస్తున్నాము. డే అయిపోయింది కాబట్టి. సో చెక్అవుట్ చేసే ముందు ఇంకోసారి రూమ్ చూసేయండి. రూమ్ అయితే చాలా బాగుంది, మేము చాలా ఎంజాయ్ చేసాము. సో అది ఫ్రెండ్స్ మా రూమ్ వ్లాగ్ అనమాట ఇది. రూమ్ నుండి బయటకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా రూమ్ నుండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మమ్మీ డాడీ వాళ్ళని తీసుకొచ్చానన్న ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంది నాకు మాత్రం. సో అది ఫ్రెండ్స్.
ఇటు నాని
మమ్మీ దీనికి ఏదైనా చెప్పు ఉంటుంది ఉందా లేదా? Thank you mummy.
పదండి ఒకసారి అందరం బయటకు వస్తాం.
Mummy bye చెప్పు. సో మేమైతే ఇక్కడ రూమ్కి అయితే బాయ్ బాయ్ చెప్పేసి బయలుదేరిపోతున్నాము. ఇక్కడ నుండి కిందకి వెళ్ళిపోయి, I mean గుడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నుంచి ఇంకా మేము ఇంకా 6 ప్లేసెస్ ఉన్నాయి కదా కొండ మీద, అవన్నీ ఒక ట్రిప్ వేద్దామని ఇంకా రూమ్ చెక్అవుట్ చేసి అయితే బయలుదేరిపోతున్నాము. ఇంతకీ రూమ్కి ఎంత కాస్ట్ అయిందో నేను చెప్పలేదు కదా. మాకు యాక్చువల్గా అయితే 650 అయ్యింది. అండ్ మెయింటెనెన్స్కి ఇంకో 50 అలా, ఇంకా మా మమ్మీ డాడీ వాళ్ళు ఎక్స్ట్రాగా వచ్చారు కాబట్టి ఇంకో 500 ఎక్స్ట్రా అయింది. అరౌండ్ అంతా ఇంత మనీ ఈ మనీ ఎక్స్ట్రా ఛార్జెస్ అన్నీ కలిపి ఒక 1200 to 1300 charge చేశారనమాట. ఓకే, బడ్జెట్లోనే అనిపించింది నాకైతే రూమ్ అనేది. కానీ అట్మాస్ఫియర్ మాత్రం చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం. మిల్కీ మమ్మీ అందరం ఎంజాయ్ చేసాం. సో మేమైతే నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మీకు 6 ప్లేసెస్ ఉన్నాయి కదా కొండ మీద, అవన్నీ కూడా మీకు రాబోయే వీడియోస్లో మీకు చూపిస్తాను. So stay tune to Kriditha official. Thanks for watching friends.
Daddy అక్కడ.
మిల్కీ చూడు పండు.
దివ్య చూడు.
ఆ పువ్వే లేదే.
పాప ఉంది.
ఏ, ఏ, మమ్మీ, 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 పట్టుకో, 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 పట్టుకో. మమ్మీ, బండి వెళ్ళిపోతుంది, బండి, బండి వెళ్ళిపోతుంది, బండి.
అలాగట.
పువ్వట, పువ్వు పెట్టుకోమనేసి నాకు ఇచ్చింది. ఎలా చూడు.
ఎక్కడ తీసారా? ఎటంటారా? దివ్యకు ఒకటి
దేనికి?
అవేటంటారా?